నమస్కారం గురుగారు.
నమస్కారం బాబు.
గురుగారు, ఈ నేటి సమాజంలో ఏ పిల్లలు తల్లిదండ్రుల మాటలు వినడం లే. ఇంకేంటంటే పిల్లలే వీళ్ళని బెదిరించి వాళ్ళ మాటలే తల్లిదండ్రులు వినాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. తద్వారా పిల్లలు కూడా రాంగ్ వేలో వెళ్తున్నారు. అలా కాకుండా పిల్లలకి బంగారు భవిష్యత్తు రావాలంటే తల్లిదండ్రులు ఏమైనా పరిహారం చేసుకోవాలా? వాళ్ళని అంటే పెంచడంలో తేడానా? ఒకవేళ అలా జరిగినా కూడా ఎలా వాళ్ళు మళ్ళీ సరైన మార్గంలోకి రావాలంటే ఏదైనా పరిహారం చెప్పండి.
మిగిలిన వాళ్ళంతా ఎలాంటి చెప్తారో నాకు తెలియదు, కానీ ఇలాంటి విషయాల్లో చిన్నతనం నుంచి ఒక రకం వాతావరణంలో పెరిగాను కనుక విశేషం చెప్తాను.
పెరిగి
ఆర్కే నారాయణ గారి నవలు రాస్తారు. ఒక కథ the squirrel అని రాశారు ఆయన.
ఓకే.
ఏమిటిది అనుకున్నప్పుడు, ఇప్పుడు బీఎస్సీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు చదివితే కళ్ళ నీళ్ళు వచ్చాయి. ఒక ఉడత పరిగెడుతోంది, ఉడత పిల్ల వెనకాలే పరిగెడుతోంది, అది ఎక్కలేకపోతుంది.
ఉడత.
ఇలా చూసింటది వెనక్కి చూసి మళ్ళీ పరిగెత్తింటే మళ్ళీ వెనక్కి మళ్ళీ చివరికి 3 పారాగ్రాఫ్లు అయ్యేసరికి ఆ ఉడత పిల్ల కూడా అలాగే ఎగిరి పట్టుకుంది. అప్పుడు పెద్ద ఉడత వచ్చి ఇలా ఇలా కొట్టిందిట. మరి ఎంతమంది తల్లిదండ్రులు ఇప్పుడు పిల్లల్ని అలా చూడగలుగుతున్నారు?
నిజంగా కూడా అంటే ఈ లోపం తల్లిదండ్రులు కూడా ఉందండి మీరన్నట్టు.
ఇది మొదటిది.
ఎగ్జాక్ట్.
రెండోది, మార్జాల కిషోర న్యాయము, మర్కట కిషోర న్యాయం అని ఉంది.
ఓకే.
పిల్లి పిల్లల్ని అవి మ్యావ్ మ్యావ్ అంటే అక్కడే ఉంటాయి, మెడ పట్టుకుని తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకెళ్తుంది. వాడి కళ్ళు పూర్తిగా తీర్థం వచ్చిన తర్వాతే వదిలిపెడుతుంది.
అవును.
ఎవళ్ళని చూస్తారా? అదే అలాగా ఎంతమంది చూస్తున్నారండి? చేయట్లేదు. కానీ కోతి ఏమిటి తెలిసినా, కోతి పరిగెడుతుంటుంది, కోతి పిల్ల వెళ్ళి పట్టుకోవాలి దాన్ని.
అవును.
పట్టు దారి పడిపోయింది అనుకోండి, కోతి వెనక్కి తిరిగి చూడడం. ఇలాంటి తల్లిదండ్రులు ఇప్పుడు ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇది కారణం. ఇవన్నీ మనకు నేర్పినవి ఇవి. అందుకని చెప్పి పిల్లలలో తేడా రావడానికి మనం కారణము.
అది అంతే.
భర్త ఆఫీస్కి వెళ్ళి, భార్య ఆఫీస్కి వెళ్ళి, పిల్లల్నేమో ఐఏఎస్ ఆఫీసర్కి అప్పచెప్పారు.
భార్య.
ఐఏఎస్ అంటే ఎవరు?
<chuckles> అవును.
ఇండియన్ ఆయా సర్వీస్, అమ్మమ్మలు నాయనమ్మలు.
<laughs>
మరి ఐపీఎస్లు ఎవరండి అంటే వాళ్ళ నాన్న, Internal property security.
అవును.
ఏం నడుస్తాయండి?
అవునండి.
అంచేత ముందుగా మీ ప్రేమని పిల్లలకి పంచండి.
వారితో కొంత టైం కేటాయించండి.
అందుకనే 5వ ఏటనే అక్షరాభ్యాసం చేసేవాడు ఒకప్పుడు.
అవును.
అప్పటికేమవుతుంది, అంతవరకు వాడు మాటలు నేర్చుకుంటూ చూస్తూ తిరుగుతాడు, అక్షరాలు అప్పుడు వస్తాయి అది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం, పుట్టగానే ఇంకా గర్భంలో ఉండగానే స్కూల్లో రిజిస్ట్రేషను, రాగానే LLKG, lower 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 KG ఇలా చేసి చివరికి వాడు మన ఓల్డ్ ఏజ్ హోమ్లో పారేస్తున్నాడు.
అవును. <chuckles> అవును.
ఎందుకని? నన్ను చిన్నప్పటి నుంచి అలాగే పెంచావు కదా నువ్వు.
దీనికోసం అని చెప్పి చక్కటి పరిహారం ఉంది. తల్లిదండ్రుల్లో మార్పు వస్తుంది దీనివల్ల. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. ఇంతకుముందు ఒకసారి చెప్పినట్టు వేదాంతేశికులని ఆయన వెంకటేశ్వర స్వామికిట శ్రీదేవి భూదేవి నీలాదేవి కాదు, ఫోర్త్ క్యాండిడేట్ కూడా ఉందన్నారు ఆయన, సప్లిమెంటరీ క్యాండిడేట్.
<laughs>
ఎవరన్నారు అంటే ఆవిడ ఎవరు ఉంది కదా పాపం, నాట్య ఆవిడ పాపం సుల్తాన్ గారి కుమార్తె బేబీ నాచ్యాన్ని, ఆవిడ కాదండి, ఈవిడ కనిపించట, లోపల ఉంటుంట దయాదేవి.
బేబీ నాచారి. ఓకే.
దయా అనేది లోపల ఉంటుంది.
దయ.
సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం, చైతన్యమని ఇస్తుంది మాకు ఆవిడ దయారూపం. శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం అంటే తల్లులు తండ్రులు దయ చూపించండి, ప్రేమ చూపించండి. ఆ ప్రేమ చూస్తే ప్రేమల్ల వాళ్ళు ఎదగాల్సి ఉంటుంది.
నిజాలు.
దీనికోసమే మొదటి అవతారం ఏమిటండి భగవంతుడిది? చేప అవతారము.
అవును.
చేప పాలివ్వదు, తిండి పెట్టదు, ఇలాగే చూస్తుంది చిన్న పిల్లకేసి. మీరు ఎప్పుడైనా అక్వేరియంలో చూడండి, దాంతో పెరుగుతాయి అవి.
అవునండి.
చూపుతో రక్షించింది చేప, మనస్సుతో రక్షించింది తాబేలు.
అవును.
ఇక్కడ ఉంటుంది, పిల్లలు ఎక్కడ ఉంటాయి, ఇలాగ పెరుగుతాయి అవి. వాసనతో రక్షించింది వరాహస్వామి. ఈ మూడు లక్షణాలు మనం అలవాటు చేసుకోవాలి. అది చెప్పడానికి సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. ఇది ఆధ్యాత్మికపరమైన ఒక పరిహారము.
ఓకే.
రెండవది ఏమిటంటే, కాస్త రోజులో మీరు ఎన్ని గంటలు ఎక్కడైనా పనిచేయండి, లక్షలు సంపాదించుకోండి, పిల్లలతోటి వాళ్ళకంటూ వాళ్ళ దాంతో రోజు లోపల 2 గంటలైనా కేటాయించండి.
వాళ్ళకి కేటాయించాలి.
అంతే తప్ప వాళ్ళకి కర్ణపిశాచులు అంటే సెల్ ఫోన్లు ఇవన్నీ పెట్టేస్తే వాడు ఎందుకు వింటాడండి?
Cell phones. కరెక్ట్.
లేదు, ఆ పని చేయండి. అలాగే సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత మనం మాట్లాడే మాటల్లో తేడా వచ్చేసింది పలకడంలో. ఏ పలుకులైతే మనం పలకూడదో ఆ పదాలన్నీ పలుకుతున్నాం, చెత్త మాటలన్నీ కూడా. అది వాడు నేర్చుకుంటున్నాడు అలాగే. అంచేత ఇది పిల్లల వృద్ధిలోకి రావాలంటే మొదటిది అక్కడ గణపతి స్తోత్రం చదివించండి. లేదు ఎప్పటికీ కర్ణాటక, తమిళనాడు, కేరళలో అన్ని చోట్ల జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే చెప్పండి. ఇంకొక చిన్న ట్రిక్కు చెప్తాను, ఆనందపడతారు మీరు.
<laughs>
పిల్లల కబ్బోర్డులు ఉంటాయి కదా, ఆ కబ్బోర్డు పైన తెల్లటి గుర్రం బొమ్మ ఒకటి పెట్టండి.
అవునండి.
గుర్రం బొమ్మ, పోస్టర్ కానీ బొమ్మ కానీ, వాడు వెడుతూ వెడుతూ ఇలా చూడండి చూడండి, ఇలా దండం పెట్టగల, ఇలా చూడండి చాలు, వాడి లోపల అశ్వశక్తి వచ్చి తీరుతుంది.
హ్మ్. అదే. అదే. ఓహ్! ఫైన్.
ఎంచేత హయగ్రీవుడు ఏమిటి? గుర్రం తలకాయ కదా.
గుర్రం తలకాయ.
మన రూపాయి నాణ్యం మీద, నోట్ల మీద కూడా 4 సింహాలు, చక్రము, ఇటుపక్క గుర్రము ఎందుకుంది?
గుర్రం ఉంటుంది.
వేదంలో ఉన్న అర్థం ఇది అదనమాట. గుర్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటారా, నిలబడ్డప్పుడు 3 కాళ్ళ మీదే నిలబడుతుంది, నాలుగో కాళ్ళు నేల మీద పెట్టదు అది.
దా
చూడండి ఎప్పుడైనా కానీ నడిచేటప్పుడు 2 కాళ్ళు నడుస్తుంది, 2 కాళ్ళు గాలిలో ఉంటాయి.
మేబీ. హ్మ్. హ్మ్.
పరిగెత్తేటప్పుడు 4 కాళ్ళు, కుమ్మేటప్పుడు వెనక 2 కాళ్ళ మీద నిలబడి ముందు, అంటే మనలో ఉన్న అశ్వశక్తి 4 భాగాలు, 3 భాగాలు, 2 భాగాలు.
అవును. హ్మ్. బాగా.
దాన్ని నమస్కారం పెడితే పని అవుతుందండి. దాన్ని అందుకనే హార్స్ పవర్ అన్నారు వాళ్ళు, ఊరికే అనలేదు.
యెస్.
ఇది పిల్లలకు వస్తుంది. తర్వాత దగ్గరలో ఉన్న హయగ్రీవ క్షేత్రం ఉన్నట్టయితే దేవాలయంలో కాస్త వాళ్ళు పుట్టినరోజుని, అంటే నక్షత్రం గుర్తున్న రోజుని ఒకసారి దేవతార్చన చేయించుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా దగ్గరలో హనుమంతుడి దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. హనుమాన్ చాలీసా వాళ్ళ చేత చదివించండి. ఏమైనా చిన్న చిన్న శ్లోకాలు, హాం హ్రీం క్లూం హ్రీం ఇలాంటి వద్దు, హాయిగా చదువుకునే శ్లోకాలు సరస్వతి, దక్షిణామూర్తి, హనుమ, హయగ్రీవుడు ఇలాంటివి చిన్నవి చదివించండి.
హ్మ్. వద్దు. హ్మ్. I agree.
రోజు లోపల వాళ్ళ చేత పొద్దున్నే 10 నిమిషాలు చదివించండి వాళ్ళ చేత. ఆటోమేటిక్గా వాళ్ళు మార్పు వస్తుంది, మంచి చదువులు వస్తాయి.
హ్మ్.
ఇందాక చెప్పింది మనం ఎంతసేపును పెద్ద పుల్లు సింహాలు పెడుతుంటుంటాం.
అవునవును.
పెద్ద పులి సింహం పెట్టండి పర్వాలేదు, పెద్ద పులి అంటే క్రౌర్యం వచ్చేస్తుంది వాడికి.
హ్మ్. ఓకే.
అంచేత అక్కడ సింహం అది పెద్ద ఏమిటది, గుర్రం పెట్టండి, గుర్రం పెట్టండి, అది విశేషం.
గుర్రం పెట్టడం ఉత్తమం. నైస్ సార్. నిజంగా ఈ ఎన్నో తెలియని విశేషాలు.
అది
కనీసం ఇది విన్న తర్వాత కొందరు తల్లిదండ్రులు
ఇది ఎందుకు చెప్పానంటే ఐతరేయోపనిషత్తులో గుర్రము గొప్పతనం చెప్పారు అక్కడ.
హ్మ్. ఓకే. అయినా అంటే మీరు ఆ పరిహారంతో పాటుగా పిల్లలతో తల్లిదండ్రులు ఎలా ఉండాలో చాలా చక్కగా తెలియజేశారు సార్.
ఎలా ఉంటే మంచిది. ఉంటే మంచిది.
ధన్యవాదాలు.